రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో డెబ్బై రూపాయల నుండి నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు సెంటెల్లో. సెంట్ వైట్ ముప్పై రూపాయలతో నుండి వంద రూపాయలు సెంట్ వైటు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి ముప్పై రూపాయలతో నుండి డెబ్బై, ఎనభై, బెస్ట్ ఉంటే ఒకటి రెండు బ్యాగులు ఫస్ట్ క్వాలిటీ ఉంటే వంద రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వంద రూపాయలు, రబ్బర్ చామంతి ముప్పై రూపాయలతో నుండి నలభై రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూలు విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి తొంభై నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇరవై ఐదు రూపాయలు వచ్చిందన్న ఒకటి రెండు లాట్లు బెస్ట్ శాంపల్ పూలు, ఆరవాసి పూలు ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు, మిగతా అంతా కూడా ఇరవై రూపాయలు, పదహైదు రూపాయలు, పది రూపాయల లోపల పోవడం అయితే జరిగింది. అది కూడా క్వాలిటీ మచ్చలు లేనివి ఆరువాసి పూలు ఉంటే ఆ రేట్లు పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఐదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. అన్నీ కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఎక్కువగా వర్షాలు పడిన దానివల్ల, ఎక్కువగా మచ్చలు ఉండేదానివల్ల ఈ రేట్లు అనేవి స్థిరంగా లేవు అని కూడా చెప్పుకోవచ్చు. క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు అయితే వెళ్ళాయి. యావరేజ్ రేట్ వచ్చేసి వికోటా మార్కెట్లో ఐదు రూపాయలతో నుండి పదహైదు, పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ శాంపల్ కటింగ్ ఆరవా స్కూలు, ఆరవా స్కూల్ వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలారు, నంగ్లి, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ఆరవ స్కూల్ వచ్చేసి పది రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక చామంతి పదకొండు పదికి.